Hi hello welcome back to our YouTube channel. ఈరోజు మా పెద్దోడికి నిక్కిగాడికి అయితే అక్షరాభ్యాసం చేస్తున్నాము. సో అన్నవరానికి అయితే వెళ్తున్నాము, అందుకే బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. సో మా నిక్కిగాడు కూడా స్నానం చేసేసి మళ్ళీ పడుకున్నాడు. మా చిన్నోడిని అయితే లేపలేదు, వాడిని తీసుకువెళ్ళట్లేదు, వాడు మా మమ్మీ దగ్గర ఉంటాడు. మేము వెంటనే రిటర్న్ అయిపోతాము. సో అందుకే నేనైతే శారీ అంటే ట్రెడిషనల్ ఏమైనా పూజ అంటే శారీ కంపల్సరీ కాబట్టి, సింపుల్గా ట్రావెలింగ్ కాబట్టి నేను సింపుల్ శారీ అయితే వేర్ చేస్తాను. సో మేమైతే కార్లో బయలుదేరాము. అంటే మాతో పాటు మా నిక్కి ఫ్రెండ్ శశి అని చెప్పేసి మా నైబర్, సో పావని వాళ్ళ పేరు మా పేరు ఇద్దరు వెళ్తున్నాము. సో చూసారంటే అక్కడ క్లైమేట్ అబ్బా అల్టిమేట్, చాలా మంచు అంటే మంచు, అసలు ఆ రోడ్ కూడా కనిపించలేదు. మేము బయలుదేరింది 6కి. సో ఆ టైంకి అలా ఉందంటే ఇంకా ఫాస్ట్గా బయలుదేరితే అసలు ఆ రోడ్ అనేది అస్సలు కనబడదు. సో మేము అన్నవరానికి అయితే రీచ్ అయిపోయాము 1 hour 7:15 ఆ టైం కల్లా.
హాయ్ హాయ్ చెప్పు, ముద్దు పెట్టు.
అన్నవరంలో వచ్చి అక్షరాభ్యాసానికి కానీ, నామకరణానికి కానీ, అన్నప్రాసనానికి కానీ ఇలా అన్నిటికీ లోపలే టికెట్, వ్రతానికి మాత్రమే బయట ఇస్తారంట. సో మనకి క్లియర్గానే ఉంటుంది లోపలికి వెళ్ళగానే టికెట్ కౌంటర్ అని చెప్పేసి. ఇక్కడ వచ్చి అక్షరాభ్యాసానికి 150 రూపీస్. సో 150 రూపీస్కి మనకి స్లేట్ అండ్ స్లేట్ పెన్సిల్ కూడా వీళ్ళే ఇస్తారంట. సో మాకైతే చాలా బాగా అనిపించింది.
వేసేవే. వాళ్ళ డాడీ వేసుకుంటారు.
కౌంటర్కి ఎదురుగుంటా ఉన్న ప్లేస్లోని మనకి ఇక్కడ పూజ అనేది చేస్తారు. సో ఈరోజు వసంత పంచమి కాబట్టి ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయినాయి. సో మాకన్నా ముందు వీళ్ళంతా చేయించుకుంటున్నారు. సో మేము నెక్స్ట్ ఎక్కడైనా ఖాళీ అయితే మేము వెళ్ళి కూర్చోవడమే. మా పిల్లలైతే స్లేట్తో రెడీ. ఫస్ట్ వచ్చి పావని వాళ్ళు కూర్చున్నారు. ఆ శశి కానీ మా నిక్కి గాడి కానీ పూజ టైంలో అస్సలు లేగుస్తానని కానీ అసలు క్రాంకీ అవ్వలేదు. పిల్లలు ఎక్కడ క్రాంకీ అవుతారని చెప్పి అట్ ఏ టైం కూర్చోలేదు, ఇద్దరు విడివిడిగా కూర్చున్నాము. అంటే ఏమైనా మధ్యలో హెల్పింగ్ పిల్లలు ఏడిస్తే కొంచెం ఉండాలి అని చెప్పేసి. బట్ అస్సలు ఇంత కూడా అసలు ఇద్దరు క్రాంకీ అవ్వలేదు, చాలా బాగా చేయించుకున్నారు పూజ. సో తర్వాత మేము కూర్చున్నాము. సో పూజ అనేది చాలా బాగా చేశారు. ఒక హాఫ్ అన్ అవర్ పట్టినా కూడా చాలా బాగా చేశారు. సో మా నిక్కి గారు చూసారా, ఏదో పెద్ద వాడి స్లేట్ అయితే అసలు ఎవరికి ఇవ్వలేదు, అంత బాగా చేయించుకున్నాడు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఫస్ట్ ఫాదర్, తర్వాత మదర్ చేత రాయించారు.
ఓం దేవస్సు గృహే గృహే దేవస్సు దేవస్సు గృహే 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 హరి ఓం భాగ్యవాసాది
సో మా నిక్కిగాడి అక్షరాభ్యాసం అయితే ఇలా కంప్లీట్ అయింది. సో వాడు చాలా బాగా నిష్టగా చేయించుకున్నాడు. సో మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సో పూజ అయిన తర్వాత కూడా మా నిక్కిగాడు చూసారా ఎంత బాగా రాసేస్తున్నాడో. ఇంకా అసలు స్లేట్ని అయితే అస్సలు ఎక్కడ వదలలేదు. అంటే ఫస్ట్ టైం కాబట్టి, సో ఇప్పటిదాకా మేము స్లేట్ పెన్సిల్ ఇవ్వం కాబట్టి, సో అక్కడే కొంతమంది ఒక ఇద్దరు పిల్లలు అయితే మా నిక్కిగాడికి స్లేట్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చి సరస్వతిదేవి అమ్మవారు ఉన్నారు. సో అక్కడ కొంచెం బాగా దండం పెట్టుకుని అండ్ ఇక్కడ నుంచి దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాము. సో ఫోన్స్ అనేవి బయట పెట్టేయాలి కాబట్టి సో బయట పెట్టేసి దర్శనం చేసుకున్నాం. దర్శనం కూడా చాలా బాగా అయింది. మాకు నియర్లీ ఒక 5 మినిట్స్ దాకా అక్కడే ఉన్నాము, ఎందుకంటే బ్యాక్ ఎవరు లేదు. సో అందుకే చాలా అంటే చాలా బాగా దర్శనం చేసుకున్నాము. సో దర్శనం ఆఫ్టర్ పిల్లలు ఆడుకున్నారు కాసేపు. సో ఆడుకున్న తర్వాత మేము కింద ఇంకా స్టార్ట్ అయిపోయాము ఇంటికి. మాకు నియర్లీ 9కి 8కి అయితే కంప్లీట్ అయిపోయింది, 8:30 ఆ టైంకి. సో దర్శనం అన్నీ బయటకు వచ్చేసరికి 9 అంతే. మాకు నియర్లీ 2 అవర్స్ ఉన్నాం అంతే అన్నవరంలో. So puja half an hour and పిల్లలు ఆడుకోవడం, తర్వాత దర్శనం, ఇంక ఇంటికి బయలుదేరిపోయాము. సో దర్శనం ఆఫ్టర్ బయటకు వచ్చేసాము, ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాము, కారు ఎక్కేసాము. సో ఇక్కడ చూసారా మరి వీళ్ళ డెడికేషన్ ఎలా ఉందంటే ఇంకా కార్లో కూడా ఇంకా రాస్తానే ఉన్నారు ఇద్దరికిద్దరు. సో ఇలా డైలీ ఉంటుందా లేదా అనేది చూడాలి. సో ఫస్ట్ డే కాబట్టి వీళ్ళు బాగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. సో ఒక స్లేట్ అయితే ఇద్దరికిద్దరు అసలు ఎక్కడ వదిలేదే లేదు, పిచ్చగీతలు మామూలుగా పెట్టట్లేదు. మా నిక్కిగడ అక్షరాభ్యాసం అయితే ఇలా కంప్లీట్ అయింది. Thank you for.